Hello guys, నా పేరు Sandhya. Welcome to my channel Sandhya's lifestyle. ఈరోజు అయితే నేను పుదీనా అండ్ టమాటో చట్నీ చేస్తున్నానండి. ఇదైతే మా పాప కోసం చేస్తున్నాను. తను సరిగ్గా అన్నం తినట్లేదు. రోజు రెండు ముద్దలు అయితే ఈ పుదీనా తినడం వల్ల ఆకలి అనేది రోజు రోజుకి మంచిగా అయితే ఇంప్రూవ్ అవుతుందండి. ఇది ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నువ్వులు అయితే ఇట్లా వేయించుకోవాలండి. మంచిగా వేగాక పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక మూడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మినపప్పు ఉంటుంది కదండి, అది ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోనే పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండు వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకుంటేనే టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. అండ్ ఇప్పుడైతే ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా అయితే ఒక రెండు కట్టలు అయితే ఇట్లా వేసుకోవాలండి. అండ్ ఈ పుదీనా వేసుకున్న తర్వాత తొందరగానే మగ్గిపోతుందండి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అండ్ పచ్చివాసన అయితే పోవాలండి. పచ్చివాసన పోయే వరకు అయితే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు పుదీనా అయితే ఇట్లా అయిన తర్వాత దాంట్లో ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఇప్పుడైతే మూత పెట్టేయకూడదండి. ఒక రెండు ఒక టూ మినిట్స్ అయితే అట్లాగే ఉంచి ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోవచ్చు. కొంచెం లైట్గా మగ్గిన తర్వాత అయితే ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ అయితే అట్లాగే వదిలేసి ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. ఈ విధంగా అయితే అవుతుందండి. ఆల్మోస్ట్ టమాటా అయితే ఉడికిపోయింది. అండ్ ఇప్పుడైతే స్పూన్తో ఇట్లా కొంచెం స్మాష్ చేసినట్లయితే కలుపుకోవాలండి టమాటోని. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అండ్ నేనైతే దీంట్లో చింతపండు అయితే యాడ్ చేయలేదండి. అవసరం అనుకుంటే మీరు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు రెబ్బలు అయితే నేనైతే చింతపండు అనేది యాడ్ చేయలేదు. అండ్ దీంట్లోనే మనం ముందు వేయించి పెట్టుకున్న నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది దీంట్లోనే యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత అయితే పెట్టేసుకుందామండి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ మూత తీసి చూస్తే ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ కూడా లైట్గా సైడ్స్కి వచ్చేసిందండి. ఇప్పుడైతే మనము ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అండ్ ఇప్పుడైతే మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ గిన్నెలో వేసుకొని ఇప్పుడైతే పోపుకి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలి. అండ్ ఇవి చిటపటమన్న తర్వాత ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అండ్ కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ మనం మిక్స్ చేసుకున్న ఈ చట్నీని అయితే ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే మన చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. ఉట్టి అన్నంతో కూడా తినేయచ్చండి. ఇదైతే రోజు పిల్లలు పెద్దలు తినడం వల్ల ఆకలి అయితే మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్ ఇవ్వండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching అండి.